మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. గత 2 రోజులుగా కొండా సురేఖ భావోద్వేగానికి లోనైన తర్వాత ఆవిడ ఈరోజు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎన్ కన్వెన్షన్ కూల్చివేత కారణం ఏంటి, కూల్చివేత ఆగిపోవడానికి కారణం ఏంటి, నాగార్జున, నాగచైతన్య, సమంత ఈ కుటుంబంలో ఏం జరిగింది, నాగచైతన్య సమంత ఎందుకు విడిపోయారు అనే అంశాన్ని కూడా కొండా సురేఖ చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఇందుకు సంబంధించి కొన్ని ఘాటు వ్యాఖ్యలు కూడా, కొన్ని చర్చించుకోవడానికి వీలు లేనటువంటి వ్యాఖ్యలు కూడా కొండా సురేఖ చేసిన సందర్భం కనిపిస్తుంది. ఇంతకీ నాగార్జునకి కేటీఆర్ ఫోన్ చేశారు, సమంతను కనుక పంపిస్తే ఎన్ కన్వెన్షన్ కూల్చివేయకుండా ఉంటుంది, ఆగిపోతుంది అనే అంశాన్ని కేటీఆర్ నాగార్జున దగ్గర చెప్పినట్టు, నాగార్జున సమంతకి ఫోన్ చేసి కేటీఆర్ దగ్గరికి వెళ్ళు అని చెప్పినట్టు, కేటీఆర్ దగ్గర కనుక వెళ్ళకపోతే నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అనే అంశాన్ని అక్కినేని నాగార్జున సమంతకి చెప్పినట్టు, సమంత ఈ అంశాలన్నీ నచ్చక సమంత విడాకులు తీసుకొని ఇక అక్కినేని కుటుంబం నుంచి దూరం అయినట్టు, ఈ అంశాలన్నీ కూడా కొండా సురేఖ ఈరోజు స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. టీఆర్ఎస్ టైంలో ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అది బఫర్ జోన్లో ఉంది అని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆరే నిర్ధారించారు. ఇక ఈ అంశాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన సందర్భంగా కనిపిస్తోంది. నిజంగా ఇంత వ్యవహారం ఉంటుందా? ఒక కథ వెనుక, ఏదైనా ఒక ప్రభుత్వ పని వెనుక ఇంత కార్యక్రమాలు, ఇంత దిగజారు రాజకీయాలు ఉంటాయా అనే కోణంలో ఒక సామాన్యుడు ఆలోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కొండా సురేఖ వ్యాఖ్యలు సంచలనంగా మారిన పరిస్థితి. ఈ సమస్యని, ఈ వ్యవహారాన్ని ప్రజలు ఎప్పుడూ మర్చిపోయారు. కానీ మళ్ళీ కొండా సురేఖ ఈరోజు బహిర్గతం చేయడం అత్యంత ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఇటు సమంత, నాగచైతన్య, అక్కినేని నాగార్జున, కేటీఆర్ మధ్య ఇంత వివాదం, ఇంత వాదం, ఇంత చర్చ జరిగిందా అనే కోణంలో కూడా ఇటు ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కొండా సురేఖ వ్యాఖ్యల పట్ల కొంతమంది బీఆర్ఎస్ మహిళా నాయకురాలు స్పందించారు. మంత్రిగా సంయమనం కోల్పోవద్దు, నియంత్రణ కోల్పోవద్దు, ఈ వ్యాఖ్యలేంటి, ఒక మాజీ మంత్రిగా చేసిన కేటీఆర్ని ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ని పట్టుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఒక బాధ్యత రాహిత్యమే అవుతుంది అనే అంశాన్ని కూడా ఇటు సబితా ఇంద్రారెడ్డి కానీ సత్యవతి రాథోడ్ కానీ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి దీని మొత్తం రూపం ఏ విధంగా, దీని షేప్ ఏ విధంగా మారుతుంది, ఇంకెన్ని సంచలనాలు నమోదు చేస్తుంది ఈ అంశం అనే సందర్భం పట్ల ఇప్పుడు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.